సికింద్రాబాద్ బోయినపల్లి మార్కెట్ యార్డ్లో సెక్యూరిటీ ఏజెన్సీ కాంట్రాక్టర్ చరణ్ తేజ్పై బోయినపల్లి మార్కెట్ వర్తక వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు దాడి చేసినప్పుడు Boinpally market yard committee chairman Anand Babu Goud తెలిపారు. కారు పార్కింగ్ విషయంలో చరణ్ తేజ్పై సామ దేవేందర్ రెడ్డి దాడి చేసిన విషయం తన దృష్టికి బాధితుడు తీసుకొచ్చినట్లు తెలిపారు. ఈ విషయాన్ని పరిష్కరించే క్రమంలో దేవేందర్ రెడ్డి తనతో దురుసుగా ప్రవర్తించారని చైర్మన్ ఆనంద్ బాబు తెలిపారు. చరణ్ తేజ్పై దాడికి పాల్పడమే కాకుండా తన పట్ల అమర్యాదగా వ్యవహరించినట్లు తెలిపారు. తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో దేవేందర్ రెడ్డిపై ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. చరణ్పై దాడి చేసిన దేవేందర్ రెడ్డి తప్పించుకునేందుకు బోయిన్పల్లి మార్కెట్ కమిటీకి, వర్తక వ్యాపారుల అసోసియేషన్కు ఈ విషయాన్ని అంటగడుతున్నారని తెలిపారు. వ్యక్తిగతంగా ఉన్న విషయాలను మార్కెట్ కమిటీకి రుద్దడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మార్కెట్లో జరుగుతున్న అక్రమాలపై ప్రత్యేక దృష్టి సారించి నోటీసులు జారీ చేసేందుకే ఇలాంటి గొడవలకు తెరలేపుతున్నారని స్పష్టం చేశారు. మార్కెట్లో అక్రమాలకు తావు లేకుండా చర్యలు తీసుకుంటూ తాము మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు.
సరైన సమాధానం లేకపోతే లీగల్ అప్రోచ్ అయ్యి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
ఎటువంటి యాక్షన్?
లైసెన్స్ టైం పీరియడ్ ఏమైనా ఉంటుందా? ఇట్లా ఎన్ని ఉన్నాయి? అట్లా ఎన్ని గుర్తించారు మొత్తం ఇల్లీగల్ నడిచేది?
ఇప్పుడు నోటీసులు ఇచ్చాము, అందరికీ నోటీసులు ఇచ్చాం, అందరికి ఇచ్చాం, అందరికీ నోటీసులు ఇచ్చాం.
ఎంతమందికి నోటీసులు జారీ చేశారు? అందరికి వన్ సెవెంటీ ఫోర్.
జనరల్గా ఎటువంటి యాక్షన్?
ఫస్ట్ వాళ్ళకు వార్నింగ్, అంటే వాళ్ళు ఇచ్చే సంజాయిషి మీద ఆధారపడి ఉంటుంది. సంజాయిషి కరెక్ట్ లేకపోతే లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
అదే ఏం లేదు యాక్షన్.
లేదు తాత్కాలికంగా ఫస్ట్ లైసెన్స్ సస్పెండ్ చేస్తాం.
కొత్తగా
అంటే మీరు లైసెన్సులు సస్పెండ్ చేసుకుంటూ పోతుంటే మార్కెటే ఖాళీ అవుతుంది కదా, అప్పుడు వ్యాపార లావాదేవీలు ఎక్కడ ఉంటుంది?
ఎన్ని చేసారు?
అంటే ఇప్పుడు అంటే మా ఉద్దేశం ఏంటంటే ఎంతసేపు ఉన్నా దాన్ని ఇల్లీగల్ని లీగల్లోకి తేవాలి, అటువంటిది కాకూడదనే ఉద్దేశంతో మేము చర్య తీసుకుంటాం తప్ప మార్కెట్ కార్యకలాపాలని స్టాప్ చేయాలనే ఉద్దేశం మాది కాదు.
ఆ దిశగా మీరు ఆలోచించారు. కొత్త వారి కన్నా లైసెన్సులు ఇచ్చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఇప్పుడు అంతలో ఏం లేదు.
ఇప్పుడు ఇప్పుడు లేదు సార్. మా అతను పార్క్ చేస్తాడు, వెహికల్ పార్క్ చేస్తే సార్ ఇక్కడ వెహికల్ పార్క్ చేయొద్దు అంటే అతనే దుర్భాషలు ఆడి అమ్మనా బూతులు తిట్టి మ్యాన్ హ్యాండిలింగ్ చేసిండు. అది వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి. ఆయన కొట్టడం సరే అని ఈ చరణ్ అనే అతను ఏం చేసిండు, మళ్ళా వచ్చి సార్ ఇట్లా జరిగిందని మా సెక్రటరీ గారికి చెప్పడానికి పైకి వచ్చిండు. పైకి వస్తే ఈ దేవేందర్ రెడ్డి అనే అతను మళ్ళీ ఒక పదిహేను ఇరవై మందిని తీసుకొచ్చి, అవి కూడా వీడియో ఫుటేజెస్ ఉన్నాయి కింద, అందరిని తీసుకొచ్చి రూమ్లలో వెతికి మరీ మా వెంకన్న సార్ ముంగట, సెక్రటరీ గారి ముంగట కొట్టడం జరిగింది. మళ్ళీ దుర్భాషలు ఆడుతూ మళ్ళీ కొట్టడం జరిగింది. ఇది ఆయన పర్సనల్ ఇష్యూ. దీన్ని దీన్ని మార్కెట్కి అసలు సంబంధమే లేని ఇష్యూ. మార్కెట్కి అసలు సంబంధం లేదు, అసోసియేషన్కి సంబంధం లేదు, రైతులకు సంబంధం లేదు, కి సంబంధం లేదు. ఇది అతని వ్యక్తిగత కొట్లాటని మార్కెట్కి ఆపాదించి ఆయన స్వార్థం కోసం ఇవన్నీ చేస్తున్నాడు. దీనికి మార్కెట్కి అసలు సంబంధమే లేదు. తర్వాత మా సెక్రటరీ గారు చెప్పారు ఏమని అంటే, చైర్మన్ లేరు, చైర్మన్ వచ్చాక మాట్లాడదామని. సరే నెక్స్ట్ డే నా దగ్గరకు వచ్చారు. నెక్స్ట్ డే నా దగ్గరకు వస్తే అన్న ఆయన ఇట్లా మాట్లాడతాను పోతే అతను ముందట ఉన్నాడు మళ్ళీ చరణ్ అనే అతను, అతన్ని మళ్ళీ నా ముందట కూడా దుర్ దుర్భాషలు ఆడుతూ కొట్టడానికి పోయాడు. అన్న ఇది పద్ధతి కాదు అంటే ఇది మార్కెట్ నాది అని బల్ల గుద్దిండు. మా వైస్ చైర్మన్ గారు ఉన్నారు, మా మెంబర్లు ఉన్నారు, అందరు ముందట బల్ల గుద్ది మరి ఈ మార్కెట్ నాది అంటే ఆయన సొంతం అంట ఇది. మరి ఆయన ఎప్పుడు కొన్నాడో ఏం కొన్నాడో మాకు ఎవరికైతే తెలియదు, మళ్ళీ మార్కెట్లో కూడా తెలియదు. ఇది నా సొంతం అని చెప్తున్నాడు. అయినా నీ సొంతం అన్నప్పుడు అట్లా మాట్లాడొద్దు అన్న, ఇది మార్కెట్ మీ సొంతం అయితే మళ్ళీ మా దగ్గరికి ఎందుకు వచ్చినాం, మళ్ళీ మీకు కమిటీ ఉన్నది కదా, మా కమిటీకి ఎందుకు వచ్చిర్రు అని. అది జరిగిన విషయం. దానికి వేరే వేరే అర్థాలు చెప్పి వేరే వేరే మాటలు దుర్భాషలు మేము ఆడినామని ఇక్కడ మా దేవుడన్న ఉన్నాడు, మెంబర్లు ఉన్నారు. ఆ రోజు జరిగిన దానికి వాస్తవం ఆయన మాట్లాడిన దానికి ఎవిడెన్స్ మా సెక్రటరీ గారు ఉన్నారు, మా స్టాఫ్ ఉన్నారు, ఇక్కడ ఉన్న మార్కెట్ స్టాఫ్ ఉన్నారు. ఆయన ఎంత దుర్భాషలు ఆడింది, ఎంత మ్యాన్ హ్యాండిలింగ్ చేసింది, కొట్టడం జరిగింది, అన్నీ ఆయన సొంతంగా, ఇదంతా ఆయన వ్యక్తిగతంగా. దీనికి మార్కెట్కి అసలు సంబంధమే లేదు. మార్కెట్ గురించి ఏవేవో చెప్తున్నాడు, అసలు మేము ఆయన దుర్భాషలు ఆడింది లేదు, ఏం లేదు. కోసం ఇవన్నీ చేయడం జరుగుతుంది.
అన్న గత ఇరవై సంవత్సరాలు
మార్కెట్కి సంబంధం లేదు. అతను చెప్పిండు ఏమంటే వెహికల్స్ వస్తాయి సార్, కొద్దిగా పక్కకి జరపమని చెప్పిండు. దాంట్లో తప్పేముంది? ఎవరైనా చెప్తారు కదా, వేరే ఆయన డ్యూటీ అది, సెక్యూరిటీ ఆయన డ్యూటీ ఏం చేస్తాడు, వెహికల్స్ ఉంటే సార్ తీయమని చెప్పిండు, మంచిగా చెప్పిండు సార్ అని చెప్పిండు. దానికి ఈయన దుర్భాషలు ఆడి అమ్మనా బూతులు తిట్టి కొట్టడము ఇవన్నీ అవసరమా? మీరు అవి ఎంక్వైరీ చేసుకోండి. అవి ఆల్రెడీ తిరుమలగిరి పిఎస్లో కూడా కంప్లైంట్ ఇచ్చే ఇవ్వడం జరిగింది. దీని మీ సీసీ ఫుటేజెస్ కూడా ఉన్నాయి. ఇది మీరు మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఇందులో ఏదైనా ఒక్క చిన్న తప్పు ఉన్నా దానికి బాధ్యుని నేను.
మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరే తొడగొట్టి ఆయనను బయటికి గెంటేసిరని చెప్పి ఆయన ఆరోపణ చేశారు.
లేదు, అది తప్పు.
దెబ్బలు తరిసి బయటికి వెళ్ళిపో అని అన్నారని ఆయన ఆరోపణ.
అదే నేను ఏమంటున్నా, మా దగ్గర బల్లా గుద్దిండు దీని మీద, అందరు ఇక్కడ ఉన్నారు కదా, ఇవన్నీ ఎగిరినా ఇది పగిలిపోలే నయమైంది.
అందరం ఉన్నాం. గుద్దుతే ఇవి ఎగిరినాయి.
మా దేవుడైనా కూడా ఉన్నాడు కదా విట్నెస్, మా దేవుడైనా చెప్తాడు ఇప్పుడు.
ఏం జరుగుతుందంటే.